Welcome to gojobinformation dot com. ఈ వెబ్సైట్లో ఒక బిజినెస్ ఓనరు ఎలా రిటైల్ ప్రొడక్ట్స్ని సేల్ చేసుకుంటూ ఆన్లైన్లోనే అనే టాపిక్ మీద ఇప్పుడు నేను చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ వన్, ఈ గోజాబ్ ఇన్ఫర్మేషన్లో గూగుల్ సర్చ్ ఇంజిన్ ఇది. గూగుల్లో గోజాబ్ ఇన్ఫర్మేషన్ అని టైప్ చేసి మీకు వెబ్సైట్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ల్యాప్టాప్లో అయితే ఇలా కనిపిస్తుంది, మొబైల్ స్క్రీన్ అయితే ఇలా కనిపిస్తుంది. మొబైల్ అంటే ఇదిగోండి రిజిస్ట్రేషన్ హోమ్ పేజ్ ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు బిజినెస్ ఓనర్ కోసం మనం చెప్తున్నాం కాబట్టి బిజినెస్ ఓనర్ అనేది రిజిస్ట్రేషన్ అవ్వాలి. మొబైల్లో ఇలా కనిపిస్తుంది, నేను స్క్రీన్లో చూపెడుతున్నా. సో ఇప్పుడు బిజినెస్ ఓనర్ సెలెక్ట్ చేసుకోవాలి. మీ బిజినెస్ టైప్ ఏదైతే ఉందో, ఏ టైపు మీరు సేల్స్ అండ్ ప్రొడక్ట్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు బిజినెస్ నేమ్ రాసు, బిజినెస్ నేమ్ మీ బిజినెస్ పై ఏం నేమ్ ఉందో అది, మీ logo name, email I D, password. Password అంటే దీనికి సంబంధించిన పాస్వర్డ్ ఏదైతే ఉందో అది పెట్టుకోవచ్చు. Next phone number. Registration అయినప్పుడు ఇక్కడ నేను రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు, ఆల్రెడీ నేను రిజిస్ట్రేషన్ అయ్యాను, అది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గోజాబ్ ఇన్ఫర్మేషన్ అని ఒక పేజ్ తీసుకున్నా, ఓపెన్ అయ్యాను. ఇలా వస్తుంది మీకు రిజిస్ట్రేషన్ అయిన వెంటనే మీకు డాష్ బోర్డ్ ఇలా వస్తుంది. ఇప్పుడు మీ ప్రోడక్ట్ ఎలా సేల్ చేసుకోవాలంటే ఇదిగోండి సైడు లెఫ్ట్ సైడ్ ఏమొచ్చి job post, job product sale అని ఉంది. ఈ ప్రొడక్ట్ సేల్ దగ్గర మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఏదైతే అమ్మాలనుకుంటున్నారో యాడ్ ప్రొడక్ట్ క్లిక్ చేశారు. సో దాని టైటిల్ ఏదైతే ఉందో టైటిల్, ఇమేజు, దాని డిస్క్రిప్షను, నెక్స్ట్ దాని ప్రైస్ ఎంత అయితే ఉందో ఆ ప్రైస్ పెట్టుకుంటారు. ఎగ్జాంపుల్ నేను ఒక టెన్ రూపీస్ ప్రైస్ సంథింగ్ అలా ప్రైస్ పెట్టుకొని, మీకు వెబ్సైట్ ఉంటే యూఆర్ఎల్, లేకపోయిందంటే లేదు. కాంటాక్ట్ నెంబర్ కంపల్సరీ ఇవ్వాలి, ఎందుకంటే ఇప్పుడు మనం సేల్ అనేది కాంటాక్ట్ నెంబర్ ద్వారానే మీకు కాల్స్ వస్తాయి అనమాట. అంటే మీకు ఎవరైనా మీ ఏరియాలో నాకు ఈ ప్రోడక్ట్ కావాలని డైరెక్ట్ కాల్ చేయాలి. ఇప్పుడు ఏంటంటే ఆన్లైన్లో చాలా వరకు మంచిగా రావట్లేదు గట్రా అంటుంటారు కదా, దానికోసం మేము ఏం చేసామంటే జస్ట్ ఒక బిజినెస్ ఓనరు ఇక్కడ నుండి కాంటాక్ట్ అయ్యి డైరెక్ట్గా ఆ ప్రోడక్ట్ని వాళ్ళు సేల్స్ చేసుకునేటట్టు, వాళ్ళు షాప్కి వెళ్తారు, లేకపోతే వాళ్ళతో కాంటాక్ట్ అవుతారు. సో ఇదనమాట. ఆయన ఎక్కడ ఈమెయిల్ ఐడి ఏంటి, ఈమెయిల్ ఐడి, ఇండస్ట్రీ టైప్ ఇందాక అక్కడ రాసాం కదా. సో ఇక్కడ ఏమొచ్చి స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి. సబ్మిట్ కొట్టిన తర్వాత మీకు ఇలా ఆటోమేటిక్గా సో ఇలా అయిపోద్ది. ఏ ప్రోడక్ట్ అయితే మీరు సేల్ చేయాలనుకుంటుంటారో ప్రోడక్ట్ ఇలా సో సో అవుతుంది అనమాట. ఇదిగోండి సో అయింది. ఇది డిలీట్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్రోడక్ట్ని మనం ఎలా చూపెడతాము మీ యూజర్కి? ఎగ్జాంపుల్ ఇదిగోండి చూపెడుతున్నా. మా హోమ్ పేజ్లో ఫ్రంట్ ఎండ్ దీంట్లో కనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ వన్ మీరు ఏ ప్రోడక్ట్ ఎవరు పెట్టుకున్నా ఫస్ట్ ఫ్రంట్ ఎండ్లో కనిపిస్తుంది. ఇక్కడ నుండి డైరెక్ట్ డీటెయిల్స్లో పేజ్లోకి వెళ్ళొచ్చు. నెక్స్ట్ ఇంకొకటి ఇంకొకటి ఇప్పుడు బిజినెస్ ఓనర్గా మీరు లాగిన్ అయ్యారు కదా, నెంబర్ ఆఫ్ బిజినెస్ ఓనర్ ఎట్లా ఉంటుంది. ఇప్పుడు మీ ప్రొఫైల్ నేను చూడాలనుకో అంటే మీది దేనికి సంబంధించింది. ఎగ్జాంపుల్ నేను మీ ప్రొఫైల్ ఇదిగోండి, మీరు అబౌట్ అంటే అబౌట్ రాసుకోండి, రివ్యూస్ అంటే కస్టమర్ ఇచ్చిన రివ్యూస్, వీడియోస్, యూట్యూబ్ లింక్స్ అనమాట. యూట్యూబ్ వీడియో లింకులు పెట్టుకోవాలి. సర్వీస్ అయితే ఏదైతే ఇప్పుడు నేను ఏదైతే అమ్మాలనుకుంటున్నా అది. నెక్స్ట్ వచ్చేసి లొకేషన్ అది కనిపిస్తుంది, డీటెయిల్స్. ఇప్పుడు మీకు ఎలా కాంటాక్ట్ అవుతారు యూజరు, ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇదిగోండి, ఇప్పుడు డైరెక్ట్గా మీది సెలెక్ట్ చేశారు, ఫ్రంట్ ఎండ్లో కనిపిస్తుంది, మళ్ళీ బిజినెస్ ఓనర్ పేజ్లో కనిపిస్తుంది. ఇప్పుడు యాపిల్ నేను చూడాలనుకుంటున్నా. ఇప్పుడు ఎంత అయినా వన్ ఎయిటీ రూపీస్ పెట్టాడు, సిక్స్టీ వన్ సిక్స్టీకి ఇస్తాను అంటున్నాడు. ఇప్పుడు డైరెక్ట్ కాంటాక్ట్, ఈ కాంటాక్ట్ క్లిక్తే ఆయన నెంబర్ షో అవుతుంది అనమాట. సో అయిన తర్వాత మీరు డైరెక్ట్గా చూడండి. ఎగ్జాంపుల్ నేను ఇది మొబైల్ స్క్రీన్లో చూపెడుతున్నా డైరెక్ట్గా, ఎందుకంటే నాది ఆల్రెడీ ఇది ఉంది కాబట్టి మీకు ఫ్రంట్ ఎండ్ పేజ్లోకి వచ్చేస్తుంది. అదే మొబైల్ అయితే మీకు నెంబర్ షో అవుతుంది అనమాట. ఇది మన ప్రొడక్ట్ కోసం సంబంధించిన బిజినెస్ వాళ్ళకి సింపుల్గా దీంట్లో ఏ అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. మీరు రిజిస్టర్ అవ్వాలి, రిజిస్ట్రేషన్ తర్వాత మీ ప్రోడక్ట్ని సేల్ చేసుకున్న ప్రైస్ పెట్టుకోవాలి, ఇదంతా. ఇప్పుడు ఎందుకంటే నెంబర్ ఆఫ్ కొంతమంది బిజినెస్ కొత్తగా పెట్టాలనుకుంటే పాపం వాళ్ళకి తెలియదు, అంటే ఏ ప్లాట్ఫామ్లో అమ్మాలి, ఎలా చేసుకున్న బిజినెస్ని ఎలా ప్రమోట్ చేసుకోవాలి. సో మీకోసమే మీ ముందుకు తీసుకొచ్చిన ఈ gojobinformation అనే వెబ్సైట్. దీంట్లో ఒకటి కాదండి, మనకి జాబ్ కావాలంటే జాబ్ అప్లై చేసుకోవచ్చు. అంటే దీంట్లో ఫోర్ నెంబర్ ఆఫ్ పీపుల్స్ ఉంటారు. ఒకటి బిజినెస్ ఓనర్ ఉంటారు, ఎంప్లాయర్స్ ఉంటారు, జాబ్ సర్చర్ ఉంటాడు, వర్క్ ప్రొఫెషనల్. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇదండి ప్రాసెస్ అన్నమాట. Thank you for the gojobinformation.